నమస్కారం, విఆర్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
తెలుపుతూ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తుగా ఉండి మన గుంతకల్ మున్సిపాలిటీలో లైటింగ్ భాష అన్న లైటింగ్ సూపరింటెండెంట్గా ఆయన ఒక పేరు ప్రఖ్యాతులు కూడా ప్రతి ఒక్కరితో అందరితో మమేకమై అందరి వాడే అనేలాగా ఆయన సేవలు అందించడం. ఈరోజు మనమందరూ కూడా కేవలం ఆయన చేసిన పని, ఆయన చేసిన సేవల కోసం మనం అందరూ కూడా ఒక్క మాటతోనే అందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. అప్పుడు ఖచ్చితంగా వచ్చి పలకరించి ఆ సమస్య తెలుసుకొని తర్వాత కొన్ని కొన్ని ఆ లైటింగ్లో కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. వాళ్ళకి మెటీరియల్ లేకున్నా లేనప్పుడు వాళ్ళంతా కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే పరిష్కరించే వ్యక్తి అని భాష గారు అని. కాబట్టి అటువంటి అన్నగారు ఈరోజు పదవీ విరమణ అందరూ కూడా సంతోషంగా ఆయన్ని ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా అందరూ కూడా కోరుకోవడం, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు అయితేనేమి అన్ని పార్టీలు కూడా ఆయనకు ఒక మద్దతు ఉంది. ఆ మద్దతు ప్రకారం ఈరోజు చైర్మన్ గారు అయితేనేమి, కమిషనర్ గారు అయితేనేమి ఆయన సేవలు మళ్ళీ ముందుకి మన మున్సిపాలిటీ ద్వారా మనం తీసుకుందామని చెప్పి మీరు అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఏకపక్షంగా ఈరోజు ఆయనకు సపోర్ట్ చేసే కార్యక్రమం కూడా ఈరోజు మనం అందరూ కూడా తీసుకుందామని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir.
గౌరవ సభ్యులు, అలాగే మాజీ గౌరవ సభ్యులు, అలాగే సిబ్బంది, తదితర బంధుమిత్రులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను ఈరోజు రిటైర్డ్ అయినందుకు అవుతున్నందుకు నాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే మీరు ఉండాల అంటూ అంటున్నారు కాబట్టి దానికి తప్పనిసరి. కాకపోతే ఇంతమందిని వదులుకోవడానికి చాలా బాధగానే ఉంది. ఇది తప్పదు. రిటైర్మెంట్ అనేది జీవితంలో జాయినింగ్ ఎప్పుడైతామో రిటైర్మెంట్ కూడా కాక తప్పదు. కాకపోతే నా సర్వీస్కి నేను ఈరోజు ఇంత దిగ్విజయంగా సర్వీస్ చేసినానంటే నాకు సహకరించిన అధికారులు, ప్రజాప్రతినిధులు, స్నేహితులు, తర్వాత బంధుమిత్రులు, తర్వాత ముఖ్యంగా కుటుంబ సభ్యులు, నా దగ్గర పనిచేసే సిబ్బంది, వీళ్ళందరూ సహకరిస్తేనే ఒక ఇంతవరకు తీసుకురాగలుగుతున్నా ఈ సబ్జెక్ట్ని. ఏ పార్టీ అనేది కాకుండా, ఏ నాయకుడు అనేది కాకుండా మన సబ్జెక్టు మనం చేస్తే మన జోలికి వేరే వాళ్ళు రారు అనేది నా కాన్సెప్ట్.
ఆ పద్ధతి పైన అలాగే ముందుకు వెళ్ళి ఈ రోజు వరకు నాకున్న సబ్జెక్ట్ని తీసుకొని వచ్చి మీ అందరి చేత మన్నన మన్ననలు పొందినందుకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీరు ఇచ్చిన ఈ గౌరవాన్ని చాలా ఆత్మీయంగా భావించి నేను మీ అందరికీ ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటానని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.